Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో semiya chakkera pongali చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం చక్కెర పొంగల్ అంటే ఎక్కువగా పప్పు బియ్యంతో చేస్తాం కదండి, కానీ ఇలా ఒకసారి సేమియాతో కూడా చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇది పండగలప్పుడు దేవునికి నైవేద్యంగా పెట్టడానికి బాగుంటుంది. ఎప్పుడు స్వీట్ తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు. లేదా గెస్ట్లు వస్తారు, స్వీట్ చేయాలి అనుకుంటే ఇది ట్రై చేయొచ్చు. స్పెషల్గా చేసినట్టు ఉంటుంది, చాలా తక్కువ టైంలో ఈజీగా చేసేయచ్చు. semiya chakkera pongali కి సేమియా ఒక కప్పు తీసుకున్నానండి. ఇది 150 గ్రాముల సేమియా. ఒక కప్పు సేమియాకి అదే కప్పుతో పావు కప్పు పెసరపప్పు తీసుకోవాలి, కరెక్ట్గా సరిపోతుంది. ఇది 100 గ్రాముల పెసరపప్పు. ఇప్పుడు సేమియా పెసరపప్పు రెండు కూడా విడివిడిగా ఉడికించుకోవాలి. ముందుగా సేమియా ఉడికించుకుందాం. సేమియా ఉడికించుకోవడానికి ఇలా ఎసరు పెట్టుకోవాలి. నీళ్ళకి కొలతేముండదు, ఎలా అయినా వార్చుకుంటాం కాబట్టి నీళ్ళు ఎక్కువే పెట్టుకోవాలి. చూడండి, నీళ్ళు ఇలా మరిగినాయి కదా. నీళ్లు మరిగాక మనం ముందుగా తీసుకున్న సేమియా వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. నీళ్ళల్లో నెయ్యి కానీ ఏమీ వేయాల్సిన అవసరం ఉండదు. అలాగే సేమియా పెసరపప్పు రెండు కూడా వేయించాల్సిన అవసరం ఉండదు. అలా వేయించామనుకోండి పొడి పొడిగా వచ్చేస్తుంది, ముద్దగా రాదు. ఇది చాలా మెత్తగా ఉడికించుకోవాలి. అలా మెత్తగా ఉంటేనే చక్కెర పొంగలి బాగుంటుంది. అది ఉడుకు తక్కువ వచ్చిందనుకోండి, పంచదార వేసాక గట్టిగా అయిపోతుంది. చూడండి, ఇది ఇలా బాగా ఉడికింది కదా, ఈ విధంగా మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఇది ఏదైనా చిల్లులు గిన్నెలోకి వార్చుకోవాలి. ఇప్పుడు పెసరపప్పును కూడా ఉడికించుకుందాం. పెసరపప్పుని గిన్నెలోకి తీసుకొని బాగా కడుక్కోవాలి. వీడియో కాబట్టి నేను ఒకదాని తర్వాత ఒకటి ఉడికించానండి, మీరైతే రెండు ఒకేసారి ఉడికించేసుకోవచ్చు. పప్పు ఇలా బాగా కడుక్కున్నాక తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. నేను గ్లాసున్నర వరకు వేసుకున్నానండి. కొంచెం తక్కువే పోసుకోవాలి, అంతగా అవసరమైతే చూసి వేసుకోవచ్చు. ఎందుకంటే ఇది సేమియా వార్చినట్టు వార్చము. మనకి పెసరపప్పు కూడా చాలా త్వరగా ఉడికిపోతుందండి, అస్సలు టైం పట్టదు. మీరు నానబెట్టుకుంటే ఇంకా త్వరగా ఉడుకుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మీరు ఇలా ఉడికేటప్పుడు చూసుకోవచ్చు, నీళ్ళు తక్కువ ఉన్నాయి అనుకుంటే ఇంకొంచెం నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇది ఇలా బాగా ఉడికింది కదా, ఈ విధంగా ఉడకాలి. ఇలా మెత్తగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఇలా కొంచెం పల్చగా ఉడికించుకుంటే బాగుంటుంది. మనకి సేమియా పప్పు రెండు ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పెట్టి 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. చక్కెర పొంగలి కాబట్టి నెయ్యి కాస్త ఎక్కువే పడుతుంది. నెయ్యి వేడయ్యాక చిన్నగా కట్ చేసిన ఎండు కొబ్బరి ముక్కలు 3 స్పూన్లు, జీడిపప్పు కిస్మిస్ వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి.
చూడండి, ఇలా బాగా వేగినాయి కదా, ఈ రంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవి గిన్నెలోకి తీసుకోవాలి. మీరు ఈ స్వీట్ చేయడానికి 15-20 నిమిషాలు టైం పడుతుంది, అంతేనండి, అంతకు మించి పట్టదు, అంత ఈజీగా అయిపోతుంది. చూడండి, ప్యాన్లో ఇంకా నెయ్యి ఉంది. ఇప్పుడు అదే నేతిలో మనం ముందుగా ఉడికించుకున్న సేమియా పెసరపప్పు వేసుకోవాలి. 1 కప్పు సేమియా, పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, దానికి అదే కప్పుతో 1 కప్పు పంచదార వేసుకోవాలి. తీపి కరెక్ట్గా సరిపోతుంది. అలాగే 4 యాలకులు వేసి కలుపుకోవాలి. ఇక్కడ మీరు పంచదారకు బదులుగా బెల్లమైనా వేసుకోవచ్చు. బెల్లమైనా 1 కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా బెల్లం వేసినా సరే కలిపి ఉడికించుకోవచ్చు. ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి, నిజంగా అమృతంలా ఉంటుంది. చూడండి, ఇది ఇలా బాగా ఉడికింది కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా దగ్గర పడితే సరిపోతుంది. చల్లారేక ఇంకాస్త దగ్గర పడుతుంది కాబట్టి ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. లేదంటే మళ్ళీ మీకు మరీ గట్టిగా అయిపోయినట్టు అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా వేయించుకున్న ఎండు కొబ్బరి, జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ ఉన్నాయి కదండి, అవి వేసి కలుపుకోవాలి. ఇంతేనండి, semiya chakkera pongali తయారైంది. మీరు బాగా ఎక్కువ మొత్తంలో చేశారనుకోండి, అప్పుడు కొంచెం పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చు. ఇలా కొంచెం అయితే గనక అవసరం ఉండదు, ఎందుకంటే దాని ఫ్లేవర్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది ఇంకొక రోజు వరకు నిల్వ ఉంటుందండి, అస్సలు పాడవదు. ఇంతేనండి, semiya chakkera pongali తయారైంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.